నమస్కారం. దోస్త్ మేరా దోస్త్ తూ హే మేరా దోస్త్, నీకు నేను నాకు నువ్వు అంటున్న ఇద్దరు దొంగలు, మరి ఈ పయనం ఎందాక ఎందాక? ఈరోజు మనం ఎందుకు ఎవరిని ఉద్దేశించి ఈ టైటిల్ పెట్టామంటే, ఆంధ్రప్రదేశ్ ముద్దుబిడ్డ అని చెప్పుకునే ఒకరు, తెలంగాణ ముద్దుబిడ్డ అని చెప్పుకునే ఇంకొక వీరుడు, ఇద్దరూ కలిసి లాబీయింగ్ చేయడం ప్రజలను ఆశ్చర్యపరిచిందనే చెప్పాలి. ఇంతకు ఆ ఇద్దరు ముద్దు బిడ్డలు ఎవరని ఆలోచిస్తున్నారా? ఇంకెవరు ప్రజలారా, మన చిక్కటి చిరునవ్వు మునగాడు పులివెందుల పులి మరియు తెలంగాణ పులి అని చెప్పుకునే యువ హీరోలు. అరే ఇంకా తెలియలేదా, మన jaganmohanreddy అండ్ KTR గారులు అండి. వీరిద్దరి బంధం ఎంత గట్టిగా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు jaganmohanreddy కేసీఆర్ మరియు కేటీఆర్లతో సంప్రదింపులు జరిపిన తర్వాతనే అతనిని అరెస్ట్ చేయడం జరిగిందని ప్రజలకు అప్పుడే తెలుసు. అందుకే టీడీపీ వారు తెలంగాణలో బంద్ చేస్తే పక్క రాష్ట్రాల గొడవ ఇక్కడెందుకు, పోయి ఆంధ్రప్రదేశ్లో చేసుకోండి అని కేటీఆర్ వాగడం జరిగింది. అదే బంధం ఇప్పుడు jaganmohanreddy 6 సంవత్సరముల తరువాత నాంపల్లి కోర్టులో ఈ నెల 20వ తారీఖున హాజరైనప్పుడు అదే విశ్వాసం కేటీఆర్ చూపడం జరిగింది. jaganmohanreddy కోర్టుకు బయలుదేరినప్పుడు గన్నవరంలో జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలికే వారెవరూ లేరు. అయితే బేగంపేట విమానాశ్రయంలో సడన్గా రఫా రఫా బ్యాచ్ ఎలా ఉట్టిపడింది అని అందరినీ ఆశ్చర్యపరిచేటట్టు చేసింది. తరువాత అందరికీ అసలు విషయం తెలిసింది. ఆ బ్యాచ్లను పంపింది దోస్త్ అయిన కేటీఆర్ గారే అని తెలిసింది. అంటే ఈ ఇద్దరి వీరుల బంధం ఫెవికాల్ బంధం, దానిని విడదీయలేనిదని ప్రజలకు తెలిసింది. 2018 తెలంగాణ ఎన్నికలు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులను వైసీపీ గూండాలను పంపి కృష్ణా జలాలు మాకు వాటా ఉందని ఆంధ్రులు తెలంగాణకు ఎదురులని చూపించి బీఆర్ఎస్కు మద్దతిచ్చాడు పులివెందుల పులి. ఆ రుణం ఇప్పుడు కేటీఆర్ తీర్చుకున్నారని ప్రజలు అనుకుంటున్నారు. కానీ కోర్టు ప్రాంగణంలో ఈ రఫా రఫా బ్యాచ్ చేసిన హల్చల్ అంతా ఇంతా కాదు. దీనిని కారణంగా చూపి ఇక మీదట కోర్టుకు హాజరు డుమ్మా కొడదామని చూస్తుండు మన పులి అని ప్రజలనుకుంటున్నారు. అయితే ఇటీవల ఆర్కే తన విశ్లేషణలో చెప్పినట్లు న్యాయ వ్యవస్థనే కొనే ధైర్యం Jaganmohan Reddyకి ఎవరిచ్చారు? అంతటి సత్తా ఉంటేనే కదా 13 సంవత్సరములు బెయిల్ మీద ఉన్నాడు. ఒక్కొక్కసారి కేసు కట్ట జడ్జి ముందుకు వస్తే ఒకటి జడ్జి మారిపోతారు, లేదు judge not in front of me అంటారు. దీనికన్నా నిదర్శనం కావాలనా న్యాయ